ఈ బొబ్బర్ల కాయని చిన్న చిన్న ముక్కల కింద తరిగి పక్కన పెట్టుకుందాం. సగం కాలీఫ్లవర్ని చిన్న ముక్కల కింద తుంపి పక్కన పెట్టుకోవాలి. అలసంద కాయల్ని శుభ్రంగా కడగాలి. ఇలా నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకుందాం. స్టవ్ వెలిగించుకోవాలి. దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అలాగే కాలీఫ్లవర్ కూడా ఉడికించుకుందాం. స్టవ్ వెలిగించాలి. ఒక 5 నిమిషాలు సిమ్ మీద ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి వడగట్టేద్దాం. అలాగే ఈ అలసంద కాయ ముక్కల్ని కూడా వాష్ చేయాలి. నీళ్ళు వాష్ చేస్తే పొడి పొడిలాడుతూ రావాలి. ఇందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఒకసారి కలిపి ముందుగా కొద్దిగా అల్లం పచ్చిమిరపకాయలు దంపింది వేయాలి. అంటే అల్లం పచ్చిమిరపకాయలు కారం అని చెప్పి అనుకోవాలి. ఇది వేసిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు వేసి ఒకసారి కలపాలి. ఇప్పుడు అలసందల ముక్కల్ని ఉడికించిన వాటిని వేయాలి. ఒకసారి బాగా కలిపి కొద్దిగా పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టాలి. కూర సిద్ధమైపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాలు మూత పెడితే కూర అంతా ఫ్రీగా మన చేతికి వస్తుంది. కూర ఇలా గిన్నెలో తీసుకోవాలి. ఈ కాలీఫ్లవరు బొబ్బర్ల కాయల కూరని దైవ నివేదన చేసి వడ్డించుకోవాలి. Thank you for watching.